ఇప్పుడు రూపాయికి వాల్యూ లేకపోవచ్చు, కానీ గతంలో రూపాయికి చాలా వాల్యూ ఉండేది అనమాట. గతంలో ఒక రూపాయి ఉన్నవాడు చాలా డబ్బు గలడు కదా లెక్క. అది ఏ విధంగా అన్నది ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఒక రూపాయి ఉన్నవాడు అసలు ఆడు ఎందుకు పనికిరాడు, కానీ గతంలోనే ఒక వంద రూపాయలు ఉన్నవాడు ఈరోజు లక్షాధికారితో సమానం. అది ఆ రోజుని ఆ కాలంలోని రూపాయి ఎలా విలువలు ఉన్నాయో చూ ఒకసారి చూద్దాం. ఒక రూపాయి అంటే రెండు అర్ధ రూపాయలు, నాలుగు పావులాలు, ఎనిమిది బ్యాళ్ళు. ఒక రూపాయి అంటే పదహారు అణాలు అనమాట. ఒక రూపాయి అంటే ఎనిమిది బ్యాళ్ళు, పదహారు అణాలు. అంటే ఒక రూపాయికి పదహారు అణాలు అవుతుంది. ఒక రూపాయి అంటే ముప్పై రెండు అర్ధనాలు. ఒక రూపాయి అంటే అరవై నాలుగు కానీలు. అంటే నాలుగు అప్పుడు పావలాలు అర్ధ రూపాయలు ఉండేవి అనమాట. అవి మా చిన్నప్పుడు బాగా తెలుసు, కానీ బ్యాళ్ళు అణాలు అర్ధనాలు మాకు తెలియదు, మా తాతలకు తెలుసు. అది అది ఏమనంటే ఒకసారి చూద్దారు, ఎందుకంటే ఈ కాలంలో అందరూ తెలుసుకోవాలి కదా. రూపాయి వాల్యూ లేదు, కోట్లకే వాల్యూ ఉంది. అందుకనే మనం ఒకసారి చూద్దారు అప్పట్లో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది అనమాట. ఒక రూపాయికి అరవై నాలుగు కానీలు వచ్చేవి అనమాట. ఒక రూపాయికి నూట ఎనిమిది ఎగా ఎగానీలు వచ్చేవి అనమాట. ఒక రూపాయికి నూట తొంభై రెండు దమ్మిడీలు ఉండేవి అనమాట. ఒక రూపాయికి మూడు వందల ఎనభై నాలుగు రూలీలు ఉండేవి అనమాట. ఒక రూపాయికి ఏడు వందల ఎనభై ఎనిమిది గవ్వలు వచ్చేవి అనమాట. ఈ విధంగా రూపాయిని విభజించారనమాట. ఇది ఇది ఇప్పుడు కదా, అలా పాతకాలం పోయిన కొలదిని ఆ రూపాయికి వాల్యూ అనమాట ఇలాగా. కానీ మన చుట్టూ ఉన్న సమాజం ఏది డబ్బులు అనుకుంటేనే అదే డబ్బు మనం. ఎందుకంటే మన చుట్టూ ఉన్న సమాజం కానీలనే డబ్బు అంటే ఆ కానీలే ఆ కాలంలో చెల్లుతాయి. ఈ ఇవి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టైం మిషన్ మనం ఒక ఎనభై సంవత్సరాల క్రితం వెళ్ళామనుకో, ఇప్పుడు నోట్లు కానీ అప్పుడు కానీ తీసిన వెళ్ళాం, ఇది రెండు వేల రూపాయల నోటు తీసుకోండి, ఐదు వందల రూపాయల నోటు మనకు వస్తువులు ఇవ్వనంటే ఎవరు. ఎందుకంటే ఆ కాలంలో చుట్టూ ఉన్న నమ్మకం ఏంటంటే ఈ ఈ దీనికే వాల్యూ ఉంటుంది. ఏంటి ముప్పై అర్ధనాకే వాల్యూ ఉంది, అనాకే వాల్యూ ఉంది, బేడకే వాల్యూ ఉంది అనే లెక్కలు ఉంటాయి. కాబట్టి ఆ కాలంలోని ఆ డబ్బుకే వాల్యూ. అదే టైం మిషన్ పట్టుకుని రెండు వేల పదహారుకు ముందు వెళ్ళామనుకోండి, ఐదు వందల రూపాయలు ఇప్పుడున్న ఐదు వందల రూపాయలు అప్పుడు ఇస్తే భవిష్యత్తులోనే ఐదు వందల రూపాయలు వాల్యూ ఉండొచ్చు. కానీ ఆ టైంలో చూసుకుంటే ఆ చుట్టూ ఉన్న జనాభాకి ఆ పాతకాలం ఐదు వందల రూపాయలు వాల్యూ, ఇప్పుడున్న డబ్బులు అప్పుడు వాల్యూ లేదు టైం మిషన్లో వెళ్ళి చూసుకుంటే. ఎందుకంటే అలాగే ఐడిఎఫ్ కూడా ఏం చేస్తుందంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి పేరు మీద కొన్ని కాయిన్స్ ప్రింట్ చేస్తుంది అనమాట. అంటే రూపాయలు లాంటివి, దాని ఈ డిజిటల్ కాయిన్స్ అనమాట. దాన్ని గ్యారంటీ పెట్టుకొని దాని ద్వారా మార్కెట్ చేసుకుంటూ మనం డెవలప్ అవుతాం. అలాగే ఇప్పుడు ఎందుకు చెప్తున్నారంటే రూపాయి అన్నది మన చుట్టూ ఉన్న సమాజం ఏది డబ్బులు అనుకుంటే అదే. ఇప్పుడు సపోజ్ సింగపూర్ డాలర్ ఉంది, మనం సింగపూర్ డాలర్ ఇక్కడ తెచ్చుకుని మనం మార్కెట్ చేసుకోలేమే, సింగపూర్లోనే డాలర్ చెల్లుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి దాని వాల్యూ రొటేషన్ అవుతుంది. అలాగే ఐడిఎఫ్ కూడా మన telugu రాష్ట్రాల్లోనే ఐడిఎఫ్ కాయిన్స్ ఉంటాయన్నమాట. ఈ ఐడిఎఫ్ కాయిన్స్ మన telugu రాష్ట్రాల్లోని ఇటు బెంగళూరు, ఇటు చెన్నైలో చెల్లేటట్లు మనం చూసుకుంటాం. అంటే మన రెస్టారెంట్ అక్కడ ఉంటాయన్నమాట, ఎక్స్చేంజ్ చేసుకుంటాం అనమాట. రిజర్వ్ బ్యాంక్తో సంబంధం లేకుండా మనం చేసుకుంటాం అనమాట. ఇలా చేసుకుని మనం మన మన telugu రాష్ట్రాల్లోనూ పది సంవత్సరాల్లోనూ ప్రతి తెలుగువాడు ట్యాక్స్ పేయర్ కింద తయారు చేసుకుంటారు అనమాట. ఎందుకంటే చుట్టూ ఉన్న సమాజం ఏది డబ్బులు అనుకుంటే అదే డబ్బు, చుట్టూ ఉన్న సమాజం ఏది యాక్సెప్ట్ చేస్తే డబ్బు కింద అదే. అందుకనే మీకు చెప్తున్నమాట, రూపాయిని ఇప్పుడు ఇప్పుడున్న మన ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు వందల సంవత్సరాల క్రితం వెళ్ళి టైం మిషన్లో వెళ్ళి అప్పుడు మనం కానీ ఈ ఈ రూపాయి కానీ అంటే అప్పట్లో ఏం చేసేవారు, ఎగానీలు, దమ్మిడీలు, అర్ధనాలు ఏ ఉండేవి అనమాట, రోలీలు ఇవే ఉండేవి. అంటే అవి మనకు తెలియదు, మనం చూడలేదు. కానీ ఆ కాలంలోనే అదే డబ్బు. డబ్బు అన్నది కాలానుగుణంగా మార్పు చెందుతుంటుంది, మనం గుర్తుంచుకోండి. డబ్బు అన్నది కాలానుగుణంగా మార్పు చెందుతుంది. డబ్బుని మనం సృష్టించాం, డబ్బు మనం సృష్టించలేదు. మనకు అనుకూలం కోసం మన డబ్బుని మనం సృష్టించుకున్నాం. నేను ఏం చెప్తున్నాను అంటే ఐడిఎఫ్కి డబ్బుల మీద నేను చెప్తున్నాను. ఎందుకంటే డబ్బు చుట్టూ సమాజాన్ని నడుపుతుంది డబ్బే, కానీ డబ్బుని మనం సృష్టించాం. మన మనం ఏది డబ్బు అంటే అదే డబ్బు, అంతేకాని డబ్బు మనం సృష్టించలేదు. ఇది గుర్తుంచుకోండి అందరికీ. అందుకని ఐడిఎఫ్ ఏం చేస్తుందంటే వెంకటేశ్వర స్వామి గ్యారంటీ మీద, suppose for example American dollar ఉందనుకో, దానికి గ్యారంటీ లేదు. ఎందుకంటే అమెరికన్ ఫెడ్ దగ్గరికి వెళ్ళి నేను వెయ్యి డాలర్లు ఇస్తాను, వెయ్యి డాలర్లు తగ్గట్టు బంగారం ఇమ్మని అడిగామనుకో, అది ఎవ్వరు. అదే మన రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి నేను వెయ్యి డాలర్లు ఇస్తాను, అదే వెయ్యి వెయ్యి పదివేల రూపాయలు ఇస్తాను, పదివేల రూపాయలు తగ్గట్టు బంగారం అంటే అది ఇవ్వాలి. ఎందుకంటే దాని కింద రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ సంతకం ఉంది, దాని గ్యారంటీ రిజర్వ్ బ్యాంక్ ఉంది. అదేవిధంగా మన ఐడిఎఫ్ కాయిన్స్కి ఐడిఎఫ్కి కూడాను మన వెంకటేశ్వర స్వామి బంగారం మన గ్యారంటీ. అలాగే దీని మీద ఈ దీని మీద రన్ అవుతుంది అనమాట. మన రిజర్వ్ బ్యాంక్తో మన రిజర్వ్ బ్యాంక్ కాకుండా మనం ఒక చారిటబుల్ ఇండస్ట్రీ కింద పెట్టుకుని రిజర్వ్ బ్యాంక్తో సంబంధం లేకుండా కొన్ని విషయాల్లోని రిజర్వ్ బ్యాంక్తో సంబంధించుకుంటూ కొన్ని విషయాల్లోనే మనం మన స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాం అనమాట. అది ఏ విధంగా అన్నది మన భవిష్యత్తు వీడియోలో చర్చిద్దాం. ఎందుకని చెప్పానంటే మీకు రూపాయి అన్నది మనం సృష్టించింది, రూపాయిని మనం సృష్టించే తప్ప మనం రూపాయిని సృష్టించలేదు. ఇది గుర్తుంచుకుని అందరూ. ఐడిఎఫ్ కూడా ఇదే పాఠం, మెయిన్ పాఠం ఇదే.